ఆయన ప్రతి ఉదయమున నా చెవులకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. అంటే ఏంటి? సృష్టికర్త అయిన దేవుడు మన ఆయుష్కాలాన్ని కొన్నాడు కనుక ప్రతిరోజు మనకు నూతనమైన దినమే కనుక మొట్టమొదటిగా మనం నిద్ర లేచిన తర్వాత వినవలసిన మాట, మాట్లాడవలసిన మాట దేవుడితోనే, దేవుడు గూర్చే. దేవుని స్తోత్రం. అవునా? ఉదయం చాలా లేట్ అయింది, పర్వాలా, దేవుడు ఎక్కడైనా ఎప్పుడైనా మాట్లాడతాడు. మధ్యాహ్నం ప్రార్థన చేసుకుంటా, చేసుకో, కానీ దేవుడు నీతో మాట్లాడు. ఎందుకు? దేవుడు ఇక్కడ ఒక మాట ఇచ్చాడు, ఏమని? ప్రతి ఉదయమున నీ చెవులకు వినుబుద్ధి పుట్టించువాడను నేను అన్నాడుగా. మరి ఉదయకాలము దేవుడు నీ చెవులకు వినుబుద్ధి పుట్టిస్తాడని తెలిసి కూడా నువ్వు లేచి కాళ్ళారు చాపుకొని ఇరుసుకొని అటు ఇటు ఆవలించి చక్కగా పడుకున్నావు అంటే అది తిరుగుబాటు కాదా? అది తిరుగుబాటు కాదా? అది ఆజ్ఞాతిక్రమం కాదా? అది మాట వినకపోవటం కాదా? చెప్పండి, అవునా కాదా? అవునా? అందుకనే ప్రతి ఉదయకాలం మనం లేవంగానే ఏమనాలి? ఈ రోజంతా ఏం జరుగుద్దో మాకు తెలియదు, నీకు తెలుసు. అవునా? ఉదయకాల విజ్ఞాపన ప్రార్థనలో సంఘాన్ని, కుటుంబాన్ని, నన్ను నీకు అప్పగించుకుంటున్నా, నీ యందు ఆయుత్తపరిచి ప్రార్థనాపూర్వకంగా నేను ఎదుర్కొంటున్నాను కనుక ఈ రోజంతా నాకు కావలసిన ప్రతి సమయంలో సహాయకుడుగా నువ్వు ఉండి నన్ను విమోచించి రక్షించి కాపాడు యేసు. దేవుని స్తోత్రం.